rayavaram లోని saiteja విద్యానికేతన్ స్కూల్ నందు ఘనంగా convocation and parent orientation programme. rayavaram లోని saiteja విద్యానికేతన్ స్కూల్ నందు ఘనంగా convocation and parent orientation programme నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సైకాలజిస్ట్, మిత్రవాక్ సంస్థ అధినేత్రి Dr ashlesha విచ్చేశారు. ముందుగా గత సంవత్సరం టెన్త్ క్లాస్ పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన సిహెచ్ ప్రణీత శ్రీకి స్కూల్ యాజమాన్యం ఏర్పాటు చేసిన ఇరవై మూడు వేల రూపాయలు చెక్ అందించారు. వీటితో పాటుగా చదువులో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు స్కాలర్షిప్ మరియు బహుమతులు అందజేశారు. పాఠశాల డైరెక్టర్ శ్రీమతి భానురేఖ మాట్లాడుతూ సాయితేజలో చదివే పిల్లలందరినీ చదువుతో పాటు అన్ని రంగాల్లో నిష్ణాతులుగా తయారు చేయాలని ఉద్దేశంతో ముందుకు సాగుతున్నామని, దానికి ఉదాహరణ వివిధ రంగాల్లో స్థిరపడిన మా పూర్వ విద్యార్థులని తెలియజేశారు. తదుపరి స్కూల్ అకాడమిక్ రిపోర్ట్ వినిపించారు. ముఖ్య అతిథి Dr ashlesha మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలపై అతిగా గారాబం చూపటం వల్ల పిల్లలు సరియైన మార్గంలో పయనించరు అని, మరియు ఇప్పటి పిల్లలు అందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఆధారంగా నడుస్తున్నారని, మరియు పిల్లలు సెల్ ఫోన్లు అతిగా వినియోగించడం చాలా అనర్థదాయకంగా అనర్థదాయకానికి దారితుందని దారితీస్తుందని వారి చేత సెల్ ఫోన్ వినియోగం మాన్పించాలంటే ముందుగా పేరెంట్స్ అయిన మనం సెల్ ఫోన్ వాడకం తగ్గించి పిల్లలతో సమయం ఎక్కువ గడపటం వల్ల పిల్లలకు మంచి చెడులపై అవగాహన కలిగించడం వల్ల పిల్లలకు మంచి భవిష్యత్తుతో పాటు రేపటి తరానికి ఆరోగ్యకరమైన సమాజాన్ని ఇచ్చే విధంగా తల్లిదండ్రులందరూ కూడా ఉండాలని తెలియజేశారు.
Daughter of Rajareddy, Koppavaram. State sixth rank.
Conduct competitions like Spell Bee and Mastermind Quiz competition. Along with this, yoga, karate classes and dance classes are a regular part of our academic curriculum. And we also plan different agricultural classes for children. And as you know, festival celebrations are a common part of our school motto. And along with this, we give equal importance to sports, and the place you are sitting is an example for that. We have a huge one and a half acre playground in which we conduct sports fest every year, and we honor nearly three hundred students who are winners in different sports. And as a result of that, our students were being selected every year in nationwide brick competition under fourteen category. Apart from by hearting the questions and writing in the examination and forgetting after the exams, these are the cons come, and we are handovering this to her parent. It's a cash prize of twenty-three thousand. It is like an encouragement to the students to excel in tenth standard.
తర్వాత సారే చూసుకుంటారు మరి. Thank you all for being here. Madam చెప్పినట్టు నిండు వేసవిలో కూడా చందమామలా నవ్వుతూ కూర్చున్నారు అందరూ. Thank you very much.
రావట్లేదు, ఫోన్లు ఎక్కువ పట్టుకుంటున్నారు, జంక్ ఫుడ్ తింటున్నారు, పెద్దవాళ్ళ గౌరవం ఇవ్వట్లేదు, ఇలా రకరకాలుగా కంప్లైంట్స్ చెప్పుకుంటూ పోతున్నాం. కానీ ఆ ఒక్క ఒక్కొక్క బిహేవియరల్ ఆస్పెక్ట్ లో దాగున్న కారణాన్ని మాత్రం చాలా వరకు తొంభై శాతం వరకు కూడా కాన్షియస్ గా ఒక్కసారి ఆలోచన చెయ్యాలి అన్నది పేరెంట్స్ మైండ్ సెట్ లో ఈ మధ్య కాలంలో తక్కువైపోతుంది. బయట మామిడికాయ మామిడికాయ టెంక తిని పాడేస్తే ఎంతో మంది ఇళ్లలో వెనకాల చెట్లు వచ్చిన ఊర్లు ఇవి. ఆ చెట్టుని ఏ తుఫాను, ఏ గాలి, ఏ వడగాలి ఏది కదపలేదు. కానీ ఇంటి చాటున పక్కన కుండీలో కడియమలు కొని తెచ్చుకుంటాం, కుండీలు వేసుకున్న మొక్క మాత్రం ఊడిపోతుంది. ఓన్లీ డిఫరెన్స్ ఏంటి అంటే అన్నిటికీ తట్టుకునేలాగా పిల్లల్ని పెంచాలి అంటే కొంచెం గారాబం అనే కాన్సెప్ట్ ని పక్కకు పెట్టి వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించి పెంచుకోవాలేమో ఒక్కసారి ఆలోచించి పోతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. ఒక ప్రోగ్రామ్ స్టేజ్ మీద చేయడం అంత ఈజీ కాదండి. చాలా డెసిషన్స్ పిల్లలకు పిల్లలు వాళ్ళంతట వాళ్ళు తీసుకోవాలి. పొలాల్లోకి పంపించే ప్రయత్నం అయితే చేయండి. మేము సిటీస్లో ఉన్నా కూడా కనీసం వారానికి రెండు రోజులు మా పిల్లల్ని అయితే పొలాల్లో వదిలేస్తున్నాం. మనకి ఫ్యూచర్ ఉంది అనుకుంటే అక్కడే టైం ఇన్వెస్ట్ చేయాలి, లేకపోతే రెండు మనము ఏదో మైక్ పట్టుకుని మాట్లాడింగ్ షూట్ అంటే తెలుసా?
మేడంతో ఆల్రెడీ మేము ఇద్దరం మా యూనియన్లో మాట్లాడుతుంటే మేడం చెప్పారు, తను చాలా బాగా చేస్తుంది, పేరెంట్స్కి స్టూడెంట్స్కి అందరికీ మంచి మోటివేషన్ క్లాసులు ఇస్తున్నారు. అంటే మేము మేడం ద్వారా కాంటాక్ట్ అవ్వడం, మేడం యాక్సెప్ట్ చేసి ఈరోజు డేట్ ఇవ్వడం, ఇక్కడికి రావడం ఇవన్నీ జరిగాయి. అంటే ఇస్తాను. కానీ ఇక్కడ చేసేది ఏంటి, మీ పిల్లల భవిష్యత్తు. వీళ్ళు రేపొద్దున్న సొసైటీలో బాగుండాలి, సొసైటీ హెల్తీగా రేపు ఉండాలంటే ఈరోజు పర్లేదు, రేపు బాగుండాలంటే ఖచ్చితంగా వీళ్ళని బాగా తయారు చేయాలి. వీళ్ళని ఇలాగే కొద్దిగా గారాబం చేసుకుంటూ పోతే రేపు సొసైటీ బాగోదు, మనం బాధపడతాం. ఎందుకంటే ఖచ్చితంగా సొసైటీ బాగోకపోతే ఫస్ట్ ఎఫెక్ట్ తగిలేది పేరెంట్స్కే. ఉన్నారు వాళ్ళ పిల్లల్ని లొకాలిటీలో ఉన్న వాళ్ళందరూ తిరిగి మళ్ళీ మా దగ్గర జాయిన్ చేశారు. ఎక్కడన్నా గమనించినట్లయితే మనం చదివిన స్కూల్స్లో మన పిల్లల్ని జాయిన్ చెయ్యం, ఎందుకంటే మనకు నైంటీ నైన్ పర్సెంట్ నచ్చదు. కానీ వాళ్ళకు కూడా నచ్చిందంటే that is the brand of saiteja. నేను చాలా క్లియర్గా చెప్పగలను, చాలా బాగా సెటిల్ అయ్యారు.
వీళ్ళందరూ కూడా. అప్పుడు ఆ నెక్స్ట్ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చెయ్యాలి. సో ఒక లిమిట్ వచ్చాం చేద్దామని మా ఫాదర్ అందరూ కూర్చున్నా, నేను మేడం అందరూ కూర్చుంటే చాలా మంది చెప్పారు, ఒక అపార్ట్మెంట్ స్ట్రక్చర్ కట్టుకోండి సార్, రేపు పొద్దున మీకు నచ్చలేదు అనుకోండి, ఏదన్నా ఎవరికన్నా మీకు సెకండ్ ఆప్షన్ ఉండాలి అని. మేము ఒకటే అన్నాం, మాకంటూ ఏమీ తెలియనప్పుడు saiteja అనే ఒక బ్రాండ్ saiteja సూర్యనారాయణ రెడ్డి గారు తయారయ్యాడు కాబట్టి రాజమండ్రి కానీ కాకినాడ కానీ వెళ్ళి తీరాలి. కానీ అక్కడికి వెళ్తే ఫీజులు ఎంత కడతాం, ఆ ఫీజులు ఏంటి మన ఫీజులు ఏంటి, మ్యాక్సిమం చూసుకున్నా కంపేర్ చేసుకున్నా ఎంత అవుట్పుట్ ఇవ్వగలం అంత ఇస్తాం. ఎందుకంటే మాకంటే ఇది ఒక బిజినెస్ కాదండి, ఒక వ్యసనం. మేము దీనికి ఇరుక్కుపోయి ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Dr ashlesha, నేను సైకాలజిస్ట్ అండ్ బిహేవియరల్ కోచ్. ఈరోజు మనం rayavaram సాయితేజ విద్యానికేతన్లో ఉన్నాము. ఈ స్కూల్ స్థాపించి ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వర్గీయ సూర్యనారాయణ గారి ఆశీస్సులతో ఇరవై ఎనిమిదో సంవత్సరంలో అడుగు పెడుతున్న saiteja విద్యానికేతన్ యాజమాన్యానికి నా యొక్క అభినందనలు. ఈరోజు ఇక్కడ pre primary, primary and academic wise, extra curricular wise పిల్లలు సాధించిన వివిధ రంగాల ప్రైజెస్ ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే గ్రాడ్యుయేషన్ సెరమనీ అనేది కూడా చేయడం జరిగింది. ఇంచుమించుగా పన్నెండు వందల మంది పేరెంట్స్ పై మాటే వచ్చారు. అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అండ్ నేను ఎందుకు వచ్చాను అంటే భాను గారు అండ్ సందీప్ రెడ్డి గారు ఎప్పటి నుంచో పిల్లలకి వాళ్ళ యొక్క పేరెంటింగ్ అనేది పేరెంట్స్కి బాగా చెప్పాలి అన్న ఒక అంశం పైన నన్ను పిలవడం జరిగింది. అలాగే అనేది ఇంచుమించుగా రెండు గంటల పాటు చేపట్టాము. ఈ పేరెంటింగ్ ఓరియంటేషన్ సెషన్లో పేరెంట్స్కి అసలు పిల్లల్ని, ఈ జనరేషన్ కిడ్స్ని ఎలా పెంచాలి, ఈ పేరెంటింగ్ స్టైల్ అనేది ఎలా మారిపోయింది, రానున్న తరానికి ఏం స్కిల్స్ మనం పిల్లల్లో చూడాలని లక్ష్యంగా పెట్టుకోవాలి, అలాగే మదర్స్ ముఖ్యంగా వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి, వాళ్ళ యొక్క మానసిక ప్రశాంతత ఎలా ఉండాలి, స్కూల్స్ ఎంత కష్టపడి ఎంత ఎక్స్ట్రా కరిక్యులర్ చేయించి ఎంత హోలిస్టిక్ డెవలప్మెంట్ చేయాలన్నా కూడా పేరెంటింగ్ సపోర్ట్ ఎలా ఉండాలి అనేది పేరెంట్స్ అందరికీ ఇవాళ అవగాహన సదస్సులాగా కండక్ట్ చేశాము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరూ కూడా చాలా యాక్టివ్గా, సుమారుగా ఓరియంటేషన్ రెండు గంటలు జరిగింది, గ్రాడ్యుయేషన్ గంట పైన జరిగింది. ఒక హాఫ్ డే అంతా కూడా పేరెంట్స్ వాళ్ళ యొక్క సమయాన్ని ఇక్కడ కేటాయించారు.
వాళ్ళకి ఇక్కడున్న యాజమాన్యం పైన ఎంత అభిమానం ఉందో ఇవాళ వాళ్ళ యొక్క డెకరం అండ్ వాళ్ళ డిసిప్లిన్ చూస్తే అర్థమైంది. టీచర్స్ కూడా చాలా సపోర్టివ్గా అంతా ఆర్గనైజ్ చేశారు. ఇలాంటి సంవత్సరాలు, ఇలాంటి మరిన్ని వేడుకలు saiteja విద్యానికేతన్ వాళ్ళు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. New education policy, national education policy N E P twenty twenty కూడా అన్ని విధాలుగా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి యాజమాన్యం అన్ని చర్యలు తీసుకుంటున్నారు. పాలసీ యాజమాన్యానికి, టీచర్స్కి, ముఖ్యంగా పేరెంట్స్కి అందరికీ కూడా నా యొక్క అభినందన. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే చాలామంది తల్లిదండ్రులు వందకి తొంభై ఆరు మార్కులు వచ్చినా, తొంభై ఏడు మార్కులు వచ్చినా ఇంకా రెండు మూడు మార్కులు ఎక్కడ పోయినాయి అన్నా ఆ మైండ్ సెట్తోనే ఉండిపోవడం, పిల్లల మీద ఒత్తిడి అనేది పెరిగిపోవడం జరుగుతుంది.
ఎగ్జామ్స్ టైంలో అవి.
మనము రానున్న కాలాన్ని తగ్గట్టుగా దృష్టిలో పెట్టుకుని, ఈ మారుతున్న పరిణామాలను కూడా దృష్టిలో పెట్టుకుని తల్లిదండ్రుల యొక్క మైండ్ సెట్ని మార్చుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది మనకి. అంటే అకాడమిక్ అవసరం లేదా అంటే అవసరం ఉంది, కానీ ఎంతవరకు అంతవరకే. ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్ అనేవి చాలా వరకు మార్కెట్ డిమాండ్ చేస్తుంది. మార్కెట్ డిమాండ్స్ దృష్టిలో పెట్టుకుని స్కూల్ వాళ్ళు, స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు ప్రోగ్రామ్ డిజైన్ చేస్తున్నారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలని నా మనవి. ఏదైనా ఎక్స్ట్రా కరిక్యులర్ పెట్టినప్పుడు, ఏదైనా ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు ఎందుకు చదువుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి చాలా మంది తల్లిదండ్రులు చాలా తేలిగ్గా కొట్టిపాడేస్తున్నారు. మీకు ఈరోజు చాట్ జీపీటీలో కానీ గూగుల్లో కానీ ఏదైనా విషయం పైన ఇన్ఫర్మేషన్ కావాలంటే వచ్చేస్తుంది. కానీ నలుగురు ముందు మాట్లాడాలి అన్నా, క్రియేటివ్గా ఆలోచించాలన్నా, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఉండాలన్నా, డెసిషన్ మేకింగ్ చేయాలన్నా ఇవన్నీ గూగుల్లోనూ చాట్ జీపీటీలోనూ దొరకవు. స్కూల్ తీసుకునే కరికులం డిజైన్లో దొరుకుతాయి, స్కూల్కి పేరెంట్స్ అందించే కోఆపరేషన్లో దొరుకుతాయి. కాబట్టి విద్యార్థులకి ఎంతసేపు మానసిక ఒత్తిడి పెట్టి మార్కులు మార్కులు అని చెప్పి ఈరోజు చూస్తున్నాం చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే ధైర్యంగా మానసిక ధైర్యాన్ని కూడా మనం పిల్లలకి ఇవ్వలేకపోతున్న విషయాన్ని మనం పరిగణనలోకి తీసుకుని హోలిస్టిక్ డెవలప్మెంట్ వైపు పిల్లలు అడుగులు పెడితే పేరెంట్స్ అండ్ స్కూల్స్ కూడా అదే విధంగా మనం వాళ్ళని సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. పిల్లల్లో స్క్రీన్ అడిక్షన్ అనేది పెరిగిపోతుందని చెప్పి అటు పేరెంట్స్ చాలా కంప్లైంట్ చేస్తున్నారు. స్క్రీన్ అడిక్షన్ కానీ మొబైల్ అడిక్షన్ కానీ ఇంట్లో ఎక్కువైపోతుంది అంటే కారణం ఇంట్లో తల్లిదండ్రులు ఆల్టర్నేటివ్ ఆప్షన్, ఆల్టర్నేటివ్ యాక్టివిటీ పిల్లలకి అందించట్లేదని మనం అర్థం చేసుకోవాలి. ఫోన్ వాడకండ్రా, టీవీ వాడకండ్రా అని చెప్తున్నారు. మరి ఆ టైంలో ఏం చెయ్యాలో కూడా చెప్పే బాధ్యత మంది.
బయటికి వెళ్ళాలా, ఒక గేమ్ ఆడుకోవాలా, ఒక స్పోర్ట్ నేర్చుకోవాలా, నలుగురితో కలిసి ఏదైనా చెందాలా, ఏం చెయ్యాలి ఆ గంటలో ఆ అరగంటలో అనేది పేరెంట్స్ పిల్లలకి గైడెన్స్ ఇవ్వలేకపోవడం కొంచెం చేతకాంతనం వల్ల మనకి అడిక్షన్స్ అనేవి పెరిగిపోతున్నాయి. కానీ పిల్లలు స్వశక్తితో వాళ్ళు ఏం చేయగలరు అనే విషయం ఎప్పుడు బయటపడుతుంది అంటే ఫోన్లు గ్యాడ్జెట్స్ ఏమీ లేకుండా ఎప్పుడైతే వాళ్ళు బోర్ ఫీల్ అవుతారో ఆ బోర్ డమ్లో నుంచి వాళ్ళ యొక్క క్రియేటివిటీ అంతా బయటపడుతుంది. కాబట్టి బోర్ కొట్టేస్తుంది కదా అని ఫోన్ ఇచ్చేయడం, ఖాళీగా ఉన్నారు కదా అని ఫోన్ ఇచ్చేయడం, మీ పనులకి ఆటంకాలు వస్తాయని చెప్పి ఫోన్ ఇచ్చేయడం, ఇలాంటివి కాకుండా నిజంగా ఇన్ఫర్మేషన్ నేర్చుకోవాలన్నప్పుడు ఫోన్ ఇవ్వాలి, ఏదైనా కోర్స్ నేర్చుకోవాలన్నప్పుడు ఫోన్ ఇవ్వాలి, టెక్నిక్ నేర్చుకోవాలన్నప్పుడు ఫోన్ ఇవ్వాలి తప్ప లెర్నింగ్కి ఉపయోగిస్తే దీనంత మంచిగా మనం డివైసెస్ని వాడుకున్న వాళ్ళు అవుతాం. లెర్నింగ్ కాకుండా కంప్లీట్ ఎంటర్టైన్మెంట్కే ఫోన్ ఇచ్చిన వాళ్ళు అయితే పిల్లల పతనాన్ని మనం ఏరుకోరి చేతులతో తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. బ్రెయిన్ కూడా డెవలప్మెంట్ అనేది ఆగిపోతుంది. ఆ బ్రెయిన్ డెవలప్మెంట్ జరగాలి అంటే కొంచెం స్క్రీన్స్కి దూరంగా ఉండి యాక్టివిటీస్, ప్రాక్టికల్ ఓరియంటెడ్ గేమ్స్ మనము ఆడుకున్నట్లయితే పిల్లలకి స్క్రీన్స్ నుంచి వచ్చే ఎఫెక్ట్స్ మనం తగ్గించుకోగలుగుతాం. అలాగే బ్రెయిన్ ఫాగ్ అనేది ఒకటి బాగా పడుతుంది, వర్చువల్ ఆటిజం అని వస్తుంది, వర్చువల్ డెమ్నీషియా వస్తుంది. ఇలాంటివి వచ్చేసాక మనం ఏం చేయలేము. Prevention is better than cure. కాబట్టి పిల్లల యొక్క డేని ఎలా స్కెడ్యూల్ చేయాలి, ఒక గంట ఎటు పంపించాలి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించాలా, నాన్నమ్మ వాళ్ళ ఇంటికి పంపించాలా, పొలాల్లో పంపించాలా, వీధి చివర ఆడుకోమని పంపించాలా, గుళ్ళో కార్యక్రమానికి పంపించాలా, దేనికి పంపించాలనేది పేరెంట్స్ డిసైడ్ అయితే మనకి ఫోనుల్లోనూ టీవీల్లోనూ ఎక్కువ స్పెండ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు.